నేను నిన్న మన్న మాట ఇచ్చిన పంద్రా ఆగస్టు లోపల తప్పకుండా రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసే బాధ్యత నాది శివలాల్ సాక్షిగా బావోజీ సాక్షిగా నేను మాట ఇస్తున్నా పంద్రా ఆగస్టు లోపల నేను మీ రైతు రుణమాఫీ చేస్తా హరీష్ రావు అంటున్నాడు నిన్న చేయకపోతే రాజీనామా అని నేను హరీష్ రావుకు సూటిగా కేసీఆర్ సవాల్ విసురుతున్నా పంద్ర ఆగస్టు లోపల రుణమాఫీ నేను చేస్తా నేను రుణమాఫీ చేస్తే నీ పార్టీ నువ్వు రద్దు చేసుకుంటావా సవాల్ను స్వీకరించు పంద్ర ఆగస్టు లోపల రెండు లక్షలు రుణమాఫీ చేసి చూపిస్తా అక్కడి సూర్యుడు ఇక్కడ భూమి ఆకాశాలు తలకిందులైన కేసీఆర్ ఫామ్ హౌస్ లో పంద్రా ఆగస్టు లోపల రైతులకు రెండు లక్షలు రుణమాఫీ చేస్తా చేసిన మరుక్షణమే నీ పార్టీని నువ్వు రద్దు చేసుకుంటావా నా సవాల్ను స్వీకరించు హరీష్ రావు పోయి నీ మామని అడుగు నేను మాటిస్తే ఎట్లుంటానో తెలుస్తుంది నీ మామకు తెలుసు నీకంటే ఎక్కువ